ఫ్రెండ్స్, ఏ మన అందరికీ తెలుసు, దేశంలో ప్రజలందరికీ తెలుసు, ఆ, పటేల్ గారు ఆయన కాంగ్రెస్ వాది, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో హోం హోంశాఖ మంత్రిగా పనిచేశారు. దాని తర్వాత ఆయన చనిపోవటం జరిగింది. ఇక్కడ మనం ఆ, గమనించాల్సింది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఈ మోడీ గారి ప్రభుత్వము ఆర్ఎస్ఎస్ ఆ, వాళ్ళు RSS ను నిషేధించిన, ఎందుకంటే ఆర్ఎస్ఎస్ వీళ్ళందరి ఆ, మాతృ సంస్థ, ఆర్ఎస్ఎస్ ద్వారా మేమంతా వచ్చామని చెప్పేసి మోడీ గారు చెప్తున్నాడు, వెంకయ్యనాయుడు గారు చెప్తున్నాడు, ప్రతి నాయకుడు చెప్పేది మమ్మల్ని ఆర్ఎస్ఎస్ సం మనుషులు మేము మేమనేది. బట్ అదే ఆర్ఎస్ఎస్ సంస్థను ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నిషేధించారు. మరి ఆయన మీకు ఆప్తుడు ఎలా అయ్యాడు? గాంధీజీ, దాని తర్వాత జవహర్లాల్ నెహ్రూ మీకు ద్వేషులు ఎలా అయ్యారో ప్రజలకు అర్థం కావట్లే. మీరు ఏదో ఆ మతలు ఏదో మీరు మనకు ఈ మోడీ గారు కానీ ఇతర బీజేపీ నాయకులు కానీ ప్రజలకు చెప్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ ఇద- అతను బలమైన దెబ్బ కొట్టిన వాళ్ళని వదిలేసి ఏమి మిమ్మల్ని టచ్ చేయని వాళ్ళ మీద మీరేదో పగ సాధించి గాంధీని లెక్క చేయ, గాంధీ అనేది పట్టించుకోవట్లేదు, నెహ్రూ పట్టించుకోవట్లేదు, ఇంకెవరిని పట్టించుకోవటం లేదు మీ ఆర్ఎస్ఎస్ నాయకులు సంస్థలు తప్ప. మరి అలాంటప్పుడు ఇది ఎవరికి ప్రజలు మీ ఆలోచన విధానం ఏంటో ప్రజలకు చెప్పండి దయచేసి పాలకులారా, బీజేపీ వారు. Thank you.